సో ఫైల్స్ మిస్ అవ్వడం అనేది ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ హయాంలోకి వచ్చింది, రిజల్ట్స్ వచ్చినాయో ఆ రోజు నుంచి ఫైల్స్ మిస్ అవుతున్నాయి. టూ త్రీ డేస్ తర్వాత ఫైల్స్ మిస్ఫైర్ కూడా అయినాయి. సో దీని మీద అయితే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది చీఫ్ సెక్రటరీ అలాగే సీఎం గారు ఇద్దరు కూడా. సో జీవో కూడా జారీ చేశారనేటువంటిది వార్త వినిపిస్తోంది. అసలు ఏం జీవో జారీ చేశారు? డెడ్ లైన్ కూడా పెట్టారన్నారు. అసలు ఎప్పటి వరకు డెడ్ లైన్ పెట్టడం జరిగింది?
ఇప్పుడు గత మూడు వారాల నుంచి కౌంటింగ్ అయిపోయిన సాయంత్రం నుంచి ఇవాళ వరకు కూడా ఫైల్స్ ఎక్కడో దగ్గర మిస్ అవుతున్నాయి అనేది ఏదో ఒక న్యూస్ వస్తూ ఉంది. దాని మీద ఆల్రెడీ కొంతమంది దొంగల్ని అరెస్ట్ చేశారు, పట్టుకున్నారు కొంతమందిని కొంతమందిని పట్టుకున్నారు. అలాగే కొంతమంది పరారులో ఉన్నారు, ఇంకొంతమంది ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో ట్రై చేసుకుంటున్నారు. ఇది జరుగుతుంది. అయితే దీనికి ఎండ్ కార్డ్ ఎండ్ కార్డు వేయాలి అనేటువంటి ఉద్దేశంతో చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి శాంతికుమార్ గారు అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కలిపి ఒక డేట్ ఫిక్స్ చేశారు.
Okay, December eighteenth.
Eighteenth December eighteenth December eighteenth deadline పెట్టేసి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ లోపల రావాలి.
Okay
ఆ వివరాలను బట్టి క్రిమినల్ చర్యలు తీసుకోబడును. ఫైల్ ఎవరు ఎవరి వద్ద ఫైల్ మిస్ అయ్యిందో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాము అని చెప్పి సర్కులర్ జారీ చేశారు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి శాంతకుమార్ గారు.
ఓకే.
ఇప్పటి వరకు క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పలేదు. ఓన్లీ ఇంటర్నల్గా ఒక సర్కులర్ ఇచ్చారు, ఫైల్ని మిస్ కాకూడదు, ఒక్క పేపర్ మిస్ అయినా కానీ మీరు బాధ్యులు అవుతారని చెప్పేసి ఆమె ఫస్ట్ ప్రభుత్వం అదే కౌంటింగ్ జరిగిపోయిన తర్వాత మరుసటి రోజు డిసెంబరు మూడు కౌంటింగు నాలుగో తారీఖు ఆవిడ ఇవ్వడం జరిగింది.
అవును. ఓకే.
కానీ ఏడో తారీఖు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు.
అవును.
సో ఈ లోపే అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ ఎప్పుడు పడితే అప్పుడు ఆఫీసులో జొరబట్టం, ఫైల్స్ తీసుకెళ్ళిపోవడం, లేదా ఫైల్స్ చించేయటం, అక్కడ డిజిటల్ సంబంధించినటువంటి పరికరాలు తీసుకెళ్ళిపోవటం, పెన్ డ్రైవ్లు తీసుకెళ్ళిపోవటం, ఇవన్నీ జరిగాయి. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రేవంత్ రెడ్డి చేసిన తర్వాత కూడా మరుసటి రోజు అర్ధరాత్రి వేళ ఇక్కడ మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి
టూరిజం డిపార్ట్మెంట్.
టూరిజం కాదు, ఇది మన శ్రీనివాస్ యాదవ్కి సంబంధించిన డిపార్ట్మెంటు, ఆ పశుసంవర్ధక శాఖ, ఆ ఆఫీసులోకి వెళ్ళి అర్ధరాత్రి వేళ కొంతమంది ఆటోలు పైనుంచి కిటికీల్లో నుంచి దిగి తీసుకెళ్లారు అనేటువంటి న్యూస్ వచ్చింది. దాని మీద అక్కడ ఉండేటువంటి వాచ్మెన్ కంప్లైంట్ చేస్తే అరెస్ట్ చేశారు కొంతమందిని, కొంతమందిని పట్టుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఓఎస్డి కళ్యాణ్ అనే అతన్ని పోలీసులు ఇంటరాగేషన్కి పిలిస్తే అతను పరారులో ఉన్నాడు. ముందస్తు బెయిల్ కోసం అతను ప్రయత్నం చేసుకుంటున్నాడు. ఇప్పటికీ కూడా జిల్లాల్లో ఉండేటువంటి ఆఫీసుల్లో కానీ, లేదా హైదరాబాద్లో రాజధాని హైదరాబాద్లో ఉండేటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఫైల్స్ మిస్ అవుతున్నాయని ప్రతిరోజు ఏదో ఒక ఆఫీస్ నుంచి సమాచారం వస్తూ ఉంది.
సచివాలయంలో సెటరేట్ అయిపోయింది. సచివాలయంలో ఎలాగో చీఫ్ సెక్రటరీ అక్కడ ఉంటారు కాబట్టి సీసీ కెమెరాలు మొత్తం ఉంటాయి కాబట్టి ప్రతి ఫైల్కి సంబంధించినటువంటి మూమెంట్ కూడా రికార్డ్ అవుతుంది. అయినప్పటికి కూడా కొంతమంది పెన్ డ్రైవ్స్ తీసుకెళ్ళిపోయారు, కొంతమంది హార్డ్ డిస్క్లు తీసుకెళ్ళిపోయారు అనేది ఇన్ఫర్మేషన్. దానికి సంబంధించి సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో డిపార్ట్మెంట్స్కి సంబంధించిన సెక్రటరీస్ ఒక నలభై నలభై ఐదు డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి సెక్రటరీస్, తర్వాత హెడ్ క్లర్క్స్, సెక్షన్ హెడ్స్, వీళ్ళందరినీ బాధ్యులు చేస్తాను. ఎవరి దగ్గర అయితే మిస్ అయినట్టు ఐడెంటిఫై అవుతుందో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడును అని చెప్పి చాలా క్లియర్గా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేయడానికి సిద్ధం అవుతుంది. అంటే ఏ డిపార్ట్మెంట్లో ఎంత మిస్యూజ్ జరిగింది, ఏ డిపార్ట్మెంట్లో ఎంత అక్రమాలు జరిగాయి, ఇవన్నీ తేల్చడానికి ఆల్రెడీ శ్వేతపత్రం విడుదల చేయడానికి రెడీ అవుతుంది ప్రభుత్వం. సో ఇప్పుడు ప్రాథమికంగా తెలుసు, టెంటేటివ్గా తెలుస్తున్న దాని ప్రకారం ఎలక్ట్రిసిటీలో యాభై రెండు ఎనభై రెండు వేల కోట్లు ఎలక్ట్రిసిటీ, అలాగే పౌర సరఫరాల్లో యాభై రెండు వేల కోట్లు, ఓకే, కాళేశ్వరంలో పన్నెండు కోట్లు, ఇలా సుమారుగా ఒక లక్ష లక్షన్నర కోట్లు సంబంధించిన అప్పులు అప్పులు ఉన్నాయని, దీంట్లో చాలా మిస్యూజ్ జరిగింది అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు.
ఎనభై రెండు వేల కోట్లు. అవును.
దాంట్లో భాగంగానే మొత్తం ఆడిట్ జరపాలి, ప్రతి ఫైల్ ఇంపార్టెంటను. సో దాదాపు లక్షన్నర కోట్లు మిస్యూజ్ అయిందని చెప్పి తెలుస్తుంది. ఆ మిస్యూజ్ అయింది ఎక్కడెక్కడ అయింది, ఏ డిపార్ట్మెంట్లో అయింది తెలియాలంటే ఖచ్చితంగా ప్రతి ఫైలు ఉండాలి.
అవును.
కానీ ఫైల్స్ మిస్ అయిపోయినాయి, కొన్ని తగలబడ్డాయి, ఇవన్నీ జరిగినాయి ప్రభుత్వం మారిన తర్వాత.
అవును.
సో అసలు మొత్తం కిటుకంతా దీంట్లోనే ఉంది అని గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి మొత్తం ఆదేశాలు చేసి జారీ చేశారు. ఆదేశాలు జారీ చేసి డెడ్లైన్ పెట్టారు, పద్దెనిమిదో తారీఖు లోపల మొత్తం వివరాలు రావాలి, ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయి, ఏమేమి ఫైల్స్ ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఆడిట్ జరగాలి, ఆడిట్ రిపోర్ట్ నాకు కావాలి అని చెప్పి చీఫ్ సెక్రటరీ ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు.
అవును.
సో అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఫైల్స్ మొత్తం కూడా డిజిటలైజేషన్ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. మొత్తం డిజిటలై డిజిటలైజేషన్ చేసి భద్రపరచాలి అనేటువంటి ఒక నిర్ణయంతో పాటు ఇప్పుడున్నటువంటి ఫైల్స్ ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం ఆన్ పేపర్ డీటెయిల్స్ కావాలని చెప్పి సర్క్యులర్ జారీ చేసి డెడ్లైన్ పెట్టారు. ఇది ఒక ఎత్తు.
ఓకే.
రెండేంటంటే ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో ఉండేటువంటి ఓఎస్డీలు, పిఏలు, పిఎస్లు వీళ్ళు ఆయా డిపార్ట్మెంట్లో ఉన్నారు. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత సహజంగా ఏం చేస్తారు, మంత్రులైనటువంటి వాళ్ళు వాళ్ళకి అనుగులుగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి బంధువులు ఎవరో ఉంటారో వాళ్ళని పెట్టుకుంటారు. పిఎల్గానే, పిఆర్ఓలుగా, లేదా పిఎస్లుగా, లేదంటే ఓఎస్డీలుగా పెట్టుకుంటారు.
అవును.
పిఎస్లు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేయించుకుంటారు. సో ఇదంతా కాదు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయించుకోవడానికి లేదు. ఓల్డ్ పాత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు డిపార్ట్మెంట్స్లో, వాళ్ళు కోర్టులుగా వ్యవహరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఏంటి తెలుసుకున్న తర్వాత మాత్రమే నియమించాలి అనే దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నాడు రేవంత్ రెడ్డి ఓవరాల్గా.
ఓకే.
ఆ బాధ్యతను ఎవరికి అప్పచెప్పారు? ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నట్టు శివనాథ్ రెడ్డికి అప్పచెప్పారు. శివనాథ్ Reddy clearance ఇచ్చిన తర్వాత మాత్రమే మంత్రుల ఛాంబర్లో ఉండేటువంటి వాళ్ళు మొత్తం అపాయింట్మెంట్స్ ఎవరైనా పిఆర్ఓలు కానీ పిఎస్లు కానీ లేదా ఓఎస్డీలు కానీ పెట్టుకోవాలంటే అక్కడి నుంచి మీరు పర్మిషన్ తీసుకొని మాత్రమే పెట్టుకోవాలి అనేది ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
Okay. ఓకే.
ఎందుకు ఇచ్చారు అని అంటే లీక్ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మీద లీక్ అవుతాయి ఇష్యూస్, చాలా లీక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ని మీరు ఇంప్లిమెంట్ చేయాల్సింది, ఈ ప్రాసెస్లో మీరు వెళ్ళాల్సిందే అని చెప్పి చెప్పారు. దీంతో కొన్ని వందల మంది ఒకే దెబ్బకి వెళ్ళిపోయారు. పాత వాళ్ళకి సంబంధించి ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం చేస్తున్నారు? ఫైల్స్ తీసుకొని పోతున్నారు, లేదా ఫైల్లో ఉండేటువంటి కీలకమైనటువంటి పేపర్స్ తీసుకొని పోతున్నారు.
Okay.
మొత్తం ఫైల్లో అలానే ఉంటుంది, ఆ మధ్యలో కీలకమైనటువంటి పేపర్ ఏదైతే ఉంటుందో అది ఓఎస్డీలకు తెలుస్తుంది ఆ రహస్యం.
ఓకే.
ఈ ఫైల్ మొత్తం మినిస్టర్ చదవడు, ఓఎస్డీ ఎవరైతే ఉంటారో ఆ ఓఎస్డీ చదువుతారు. ఆ ఓఎస్డీకి తెలుసు ఏ పేపర్ మిస్ చేస్తే ఈ ఫైల్ మొత్తం వేస్ట్ అవుతుందని. ఆ పేపర్ మిస్ చేస్తాడు, రీప్లేస్ చేస్తాడు.
ఓకే.
సో అలాంటి కుట్రలు జరుగుతున్నాయి, సెక్రటరియట్లో జరుగుతున్నాయి, ప్రభుత్వ కార్యాలయాన్నింటిలో జరుగుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో చాలా క్లియర్ కట్గా క్రిమినల్ చర్యలు తీసుకుంటాము అని చెప్పి చట్టబద్ధమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకోబడును, చట్ట ప్రకారం శిక్షించబడును అని చెప్పి చాలా క్లియర్గా ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా సర్క్యులర్ జారీ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
ఓకే.
సో దీంతో ఇప్పుడు ఈ ఫైళ్ళు మాయం, ఫైళ్ళ ఫైరింగు, ఫైళ్ళ మిస్సింగు, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు ఎత్తుకెళ్ళిపోవటాలు, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికే ఇలాంటి చర్యలు తీసుకున్నారు. ప్లస్ పాత దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ దొంగలందరినీ కూడా ఇప్పుడు అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది, క్రిమినల్ కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంది వాళ్ళ మీద. సో దీంతో ఒక రకమైనటువంటి టెర్రర్ సిట్యువేషన్ నెలకొంది ప్రభుత్వ ఉద్యోగుల్లో, ప్రభుత్వ ఆఫీసుల్లో. ఎవరి మీద ఎవరు ఆరోపణలు వస్తాయి, ఎవరి మీద కేసులు పెట్టే అవకాశం ఉంది అనే దాని మీద ఇప్పుడు టెన్షన్ నెలకొంది. పోలీసు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు వాళ్ళ మీద. సో కాబట్టి పోలీసులు గమనిస్తూ ఉన్నారు ఎవరెవరు మూమెంట్స్ ఏంటి, ఎవరు ఎవరు ఎలా ఉన్నారు వీటన్నిటి మీద. సో ఫైల్స్ మూవ్ చేసినటువంటి వాళ్ళ ఫైల్ మొత్తం డేటా తీసేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు డేటా తీసిన తర్వాత వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. చట్టపరంగా శిక్షిస్తామని చెప్పి చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.